హలో అందరికీ, మీరు ఎవరైనా గానుగ నూనె ఆడించుకుంటున్నా లేదంటే ఆడించుకోవాలనుకున్నా ఈ వీడియో అయితే మీకోసమే.
మనకైతే
ఇప్పుడు బయట దొరికే ఆయిల్స్ ఎంత ఒరిజినల్ ఎంత కల్తీయో అస్సలు తెలియట్లేదు. సో మనకుండే హెల్తీయెస్ట్ ఆప్షన్ ఏమైనా ఉందంటే అది మనం స్వయంగా ఆయిల్ ఆడించుకొని యూజ్ చేయటమే. సో నేనైతే ఇవాళ గానుగ నూనె ఆడించుకోవడానికి అయితే వచ్చాను. ఇదైతే గానుగ నూనె ఆడించే మిషన్. ఇందులో అయితే మనం తీసుకునే పప్పులు అయితే వేస్తారు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తారు. ఈ ప్రాసెస్ ఏంటంటే మనకి ఇక్కడ కింద ఒక బౌల్ పెట్టారు కదా, సో పైన పప్పుల్ని ఆ గానుగ అయితే బాగా రుబ్బుతుంది. సో అందులో నుంచి వచ్చే ఆయిల్ కింద ఈ బౌల్లో అయితే కలెక్ట్ అవుతుంది. తర్వాత మొత్తం ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసేసిన తర్వాత అదైతే ఒక పిండి ఫామ్లో అయితే కలెక్ట్ చేస్తారు. ఇదైతే చాలా ప్యూర్, మొత్తం మన కళ్ళ ముందరే చేస్తారు. మేమైతే పన్నెండు కేజీల పప్పు తీసుకున్నాము. పన్నెండు కేజీలు అంటే ఒక గానుగ అనమాట. సో మాకైతే పన్నెండు కేజీల పప్పుకి ఐదున్నర కిలో ఆయిల్ అయితే వచ్చింది. మీరైతే క్లియర్గా చూడొచ్చు, ఇదైతే మనకి ఫైవ్ లీటర్స్ బయట దొరికే can. So మాకైతే దీని నిండా వచ్చింది. ప్లస్ నేనైతే ఇంకొక టూ లీటర్ బాటిల్ తెచ్చాను, దాంట్లో అయితే హాఫ్కి అయితే వచ్చింది. ఇందులో ఇంకొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే వాళ్ళని అడిగి అన్ని కనుక్కున్నాను. సో అదైతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.